నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా భారీ తనిఖీలు జరుగుతూ ఉన్నాయన్న. కువైట్లో ఉన్న ప్రవాసులే లక్ష్యంగా ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న మన భారతీయులందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు మీతో పాటు బతాకా తీసుకుని వెళ్ళండి. అలాగే కొన్నిసార్లు మనం చూసుకుంటే అకామా ఉన్నా సరే కానీ అరెస్ట్ చేస్తూ ఉన్నారన్నమాట. అంటే మనము ఒక చోట అకామా ఉండి ఇంకొక చోట పని చేస్తూ ఉంటే అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క తనిఖీలు తెల్లవారుజామున, సాయంత్రం మరియు అర్ధరాత్రి వేళల్లో జరుగుతూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. తెల్లవారుజామున చాలామంది ప్రవాసులు పనులకు వెళుతూ ఉంటారని చెప్పేసి, సాయంత్రం వేళల్లో తమ యొక్క ఉద్యోగాలు విధులను ముగించుకొని ఇళ్లకు చేరుకుంటూ ఉంటారని చెప్పేసి అటువంటి సమయాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉంటే, తాజాగా కువైట్ ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు అర్ధరాత్రి కూడా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి, ఎందుకంటే నైట్ షిఫ్ట్లలో వేల మంది ప్రవాస కార్మికులు పనిచేస్తూ ఉంటారు కాబట్టి అటువంటి వారి మీద కూడా దృష్టి పెట్టి కువైట్లోని ప్రజలను భద్రత, కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భద్రతను నిర్ధారించడానికి ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. తనిఖీలు జరుగుతూ ఉన్నప్పుడు ముందుగానే మీరు ఒకరు జాగ్రత్తగా ఉండడం వల్ల తనిఖీలలో పోలీసులు అడిగే సమాధానాలు కూడా ఏమాత్రం భయం లేకుండా సమాధానాలు అయితే చెప్పండి. మీరు భయం భయంగా ఉంటే కానీ మీ యొక్క పూర్తి వివరాలు అడిగి అలాగే మిమ్మల్ని తికమక చేసేసి ముఖ్యంగా మీ యొక్క అడ్రస్ అడుగుతారన్నమాట. మీ యొక్క కువైట్ యజమాని పేరు అడుగుతూ ఉన్నారు. మీ యొక్క కువైట్ యజమాని పేరు, అలాగే మీరు ఎక్కడ పని చేస్తూ ఉన్నారంటే మీరు ఎక్కడైతే వీసా పొందారో ఆ అడ్రస్ చెప్పాలి. మీరు ఎక్కడ పని చేస్తూ ఉన్నారో ఆ అడ్రస్ అయితే చెప్పకూడదనమాట. మీ యొక్క వీసా కంపెనీలో ఉంటే నేను పలానా కంపెనీలో పనిచేస్తూ ఉన్నాను, మీ యొక్క అకామా ఇంట్లో ఉంటే కానీ నేను పలానా కువైట్ యజమాని దగ్గర పలానా ఇంట్లో పనిచేస్తూ ఉన్నానని చెప్పేసి చెప్తే సరిపోతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.